హలో అండి, నమస్తే అందరికీ, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? సో ఈరోజు హెయిర్ ఫాల్ అయిపోతుందని చెప్పి నాకు కింద కామెంట్ సెక్షన్లో అడిగారు. సో వాళ్ళకు ఒక్కొక్క మ్యాజిక్ హెయిర్ ఆయిల్ అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ హెయిర్ ఆయిల్ యూజ్ చేయడం వల్ల మీ హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా కంట్రోల్ అయిపోయి హెయిర్ అనేది చాలా పొడవుగా పెరుగుతుంది. సో ఇక్కడ కావాల్సిన ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకోండి, స్టవ్ మీద పెట్టండి, అందులో కోకోనట్ ఆయిల్ వేయండి. మీరు ఏ నూనె యూజ్ చేస్తే అది వేయండి. అంటే అలాగని చెప్పేసి కొన్ని కొన్ని మంచి లేనటువంటి ఆయిల్స్ యూజ్ చేస్తామంటారు. బట్ నేను యూజ్ చేసే ఆయిల్ కూడా గానుగ పెట్టినటువంటి కోకోనట్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తాను అనమాట. సో దాన్ని నా హెయిర్కి ఎంత కావాలో అంత వేసుకున్నాను. అది హీట్ అవుతున్నప్పుడు ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకోండి, అలాగే ఒక స్పూన్ వరకు కలోంజీ సీడ్స్ నల్ల జీలకర్ర అనేది వేసుకోండి. వేసి కొంచెం లైట్గా చాలా అంటే హై ఫ్లేమ్లో పెట్టుకోండి, చాలా లైట్లో ఫ్లేమ్లో పెట్టి మరిగించండి. మరిగించిన తర్వాత ఇలా మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది మెంతులు. సో అలా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి మరీ పూర్తిగా చల్లారనివ్వకూడదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మన హెయిర్ కిందకు అప్లై చేసుకోవాలి. ఎందుకు అలా అప్లై చేసుకోవాలనేది కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో ఇప్పుడు ముందుగా వచ్చేసి మన హెయిర్ని బాగా చిక్కులు తీసేసుకున్న రెండు పాయలుగా తీసుకుని చిక్కులు తీసేసుకున్న తర్వాత మాత్రమే ఆయిల్ అనేది పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకునేటప్పుడు కూడా మంచి టిప్స్ అనేవి పాటిస్తూ ఉండాలి. అలా చేసినట్లయితే మన తల నుంచి ఒక్క వెంట్రుక కూడా రాలదనమాట. సో ముందుగా ఇలాగ పాయలు తీసుకుని చిక్కులు తీసేసుకున్న తర్వాత మనం ఏదైతే రెడీ పెట్టి చేసుకున్నామో ఆయిల్ తలకు పెట్టుకోవడానికి ఆ ఆయిల్ అనేది రెండు చేతుల్లో వేసుకుని రఫ్ చేసుకుని మంచిగా రెండు చిన్న చిన్న పాయల కింద తీసుకుని జుట్టుకంతా పెట్టుకోవాలన్నమాట. సో ఇలాగ జుట్టు కుదులకి బాగా పెట్టాలి. ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్నటువంటి ఆయిల్ ఎందుకు పెట్టుకున్నానంటే కనుక మన జుట్టుకి చాలా వరకు కూడా మసాజ్ అనేది చాలా వరకు చేయరు. సో అలాగా మనం వేడిగా అలాగే కొంచెం గోరువెచ్చగా ఉన్నటువంటి నూనె పెట్టుకుంటే కనుక బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే స్టిమ్యులేట్ అయ్యి ఫాలికల్స్ అనేవి బాగా స్టిమ్యులేట్ అయ్యి హెయిర్ గ్రోత్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఎప్పుడైనా సరే ప్లెయిన్ ఆయిల్ పెట్టుకున్నప్పుడైనా సరే కొంచెం లో ఫ్లేమ్ మీద కొంచెం వేడి చేసి గోరువెచ్చని నూనె పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీ హెయిర్ అనేది జుట్టు అనేది చాలా స్ట్రాంగ్గా ఉండి జుట్టు కుదులు అనేవి చాలా బలంగా ఉండి హెయిర్ అనేది చాలా త్వరగా పెరుగుతుంది అనమాట. అది ఇప్పుడు నేను తయారు చేసినటువంటి ఈ ఆయిల్ పెట్టుకోవడం వల్ల జుట్టుకి చాలా చల్లదనం వచ్చింది. నేనైతే ఒక మ్యాజిక్ అనుకున్నాను నిజంగా. సో హెయిర్ అంతా కూడా చాలా తల అంతా కూడా చాలా చల్లగా కూల్గా ఉన్నట్టు అనిపించింది, ఎందుకంటే ఇందులో మెంతులు వేసాను కాబట్టి. సో ఈ ఆయిల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Please subscribe and like. Thank you.